నా పేరు వేమూరి శ్రీనివాసరావు. నేను అప్పనవీడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుడిని. నేను అభయం అభయాంజనేయ స్వామి చైర్మన్గా కూడా ఈ మధ్య ఎన్నికయ్యాను. మాది అప్పనవీడు విలేజ్. మీరందరూ డి సిక్స్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నూతనంగా ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు. ఈ ఛానల్ని మా శివ ఈ ఉత్సాహం మీడియా రంగంలోకి రావాలనే ఒక యాంబిషన్తో, ఒక లక్ష్యంతో ఎప్పటి నుంచో ట్రై అనుకుంటూ ఈరోజు ఆ కళను సాకారం చేసుకునే దిశలో ఈ ఛానల్ ప్రారంభించాడు. అందరూ మీ అందరూ తమ సహకారంతో మంచి న్యూస్ కవరేజ్లు ఏమైనా ఉంటే మా శివని కేకేసి ఆ కవరేజ్ ఇచ్చి అతన్ని అతని ఛానల్ని ప్రోత్సహించి అతని ఈ మీడియా మీద ఉన్న అతని ఆకాంక్షని మనం బలపరచవలసిందిగా కోరుకుంటున్నాను. డి సిక్స్ న్యూస్ ఇది మీ గళం. ఈ ఛానల్ని అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.